ఏపీలోని న్యాయ కళాశాలల్లో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు విద్యాసంవత్సరానికి ప్రవేశాలకు సంబంధించి AP LAWCET PGL CET, AP LAWCET రెండు సున్నా రెండు నాలుగు పీజీఎల్సీఈటీ రెండు వేల ఇరవై నాలుగు Notification మార్చి ఇరవై రెండున విడుదలైన సంగతి తెలిసిందే. దీనికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ మార్చి ఇరవై ఆరున ప్రారంభమైంది. అభ్యర్థులు ఏప్రిల్ ఇరవై ఐదు వరకు ఎలాంటి అపరాధ రుసుం లేకుండా ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు సమర్పించవచ్చు. లాసెట్ ప్రవేశ పరీక్ష ద్వారా ఏపీలోని లా కాలేజీల్లో మూడు, ఐదు సంవత్సరాల ఎల్ఎల్బీ డిగ్రీ కోర్సులు, రెండు సంవత్సరాల పీజీ కోర్సుల్లో ప్రవేశాలు కల్పించనున్నారు. ప్రకటించిన షెడ్యూలు ప్రకారం ఈ ఏడాది జూన్ తొమ్మిదిన లాసెట్ పీజీఎల్‌సెట్ పరీక్ష నిర్వహించనున్నారు. లాసెట్ దరఖాస్తుకు జనరల్ అభ్యర్థులు తొమ్మిది వందల రూపాయలు, బీసీ అభ్యర్థులు ఎనిమిది వందల యాభై రూపాయలు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు ఎనిమిది వందల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. PGLCET దరఖాస్తుకు జనరల్ అభ్యర్థులు రూ ఒక వెయ్యి చెల్లించాలి. ఓబీసీ అభ్యర్థులు తొమ్మిది వందల యాభై రూపాయలు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు తొమ్మిది వందల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఐదు వందల రూపాయలు అపరాధ రుసుంతో ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి మే మూడు వరకు, రూ ఒక వెయ్యి అపరాధ రుసుంతో మే నాలుగు నుంచి పదకొండు వరకు, రూ రెండు వేలు అపరాధ రుసుంతో మే పన్నెండు నుంచి ఇరవై వరకు, రూ మూడు వేలు అపరాధ రుసుంతో మే ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వరకు దరఖాస్తులు సమర్పించవచ్చు. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు వివరాల్లో తప్పులుంటే మే ముప్పై నుంచి జూన్ ఒకటి వరకు మార్పులు చేసుకోవచ్చు. జూన్ మూడు నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. జూన్ తొమ్మిది మధ్యాహ్నం రెండు పాయింట్ మూడు సున్నా నుంచి నాలుగు గంటల వరకు ఆన్లైన్ విధానంలో లాసెట్ పీజీఎల్‌సెట్ పరీక్ష నిర్వహించనున్నారు. కోర్సుల వివరాలు: ఒకటి మూడేళ్ల L L B course, L L B L L B honours. అర్హత నలభై ఐదు శాతం మార్కులతో ఏదైనా డిగ్రీ ఉండాలి. డిగ్రీ చివరి సంవత్సరం చదువుతున్నవారు కూడా దరఖాస్తుకు అర్హులు. ఓబీసీలకు నలభై రెండు శాతం, ఎస్సీ ఎస్టీలకు నలభై శాతం మార్కులు ఉంటే సరిపోతుంది. వయోపరిమితి ఎలాంటి వయోపరిమితి లేదు. రెండు ఐదేళ్ల L L B course, B A L L B, B Com L L B, B B A L L B. అర్హత నలభై ఐదు శాతం మార్కులతో ఇంటర్ లేదా తత్సమాన విద్యార్హత ఉండాలి. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నవారు కూడా దరఖాస్తుకు అర్హులు. ఓబీసీలకు నలభై రెండు శాతం, ఎస్సీ ఎస్టీలకు నలభై శాతం మార్కులు ఉంటే సరిపోతుంది.
వయోపరిమితి: ఎలాంటి వయోపరిమితి లేదు. మూడు రెండేళ్ల ఎల్ఎల్ఎం కోర్సు. అర్హత: ఎల్ఎల్బి బిఎల్ డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. లా డిగ్రీ చివరి సంవత్సరం పరీక్షలు రాస్తున్నవారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. వయోపరిమితి: ఎలాంటి వయోపరిమితి లేదు. దరఖాస్తు విధానం: ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ఫీజు: లాసెట్ దరఖాస్తుకు జనరల్ అభ్యర్థులు తొమ్మిది వందల రూపాయలు చెల్లించాలి. ఓబీసీ అభ్యర్థులు ఎనిమిది వందల యాభై రూపాయలు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు ఎనిమిది వందల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. పీజీఎల్‌సెట్ దరఖాస్తుకు జనరల్ అభ్యర్థులు రూ ఒక వెయ్యి చెల్లించాలి. ఓబీసీ అభ్యర్థులు తొమ్మిది వందల యాభై రూపాయలు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు తొమ్మిది వందల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఎంపిక విధానం: ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. లాసెట్ పరీక్ష విధానం: మొత్తం నూట ఇరవై మార్కులకు కంప్యూటర్ ఆధారిత రాత పరీక్ష నిర్వహిస్తారు. ఆబ్జెక్టివ్ విధానంలో ప్రశ్నలు అడుగుతారు. పరీక్షలో మూడు సెక్షన్లు ఉంటాయి. వీటిలో Part A general knowledge mental ability ముప్పై ప్రశ్నలు మార్కులు, పార్ట్ బి కరెంట్ అఫైర్స్ ముప్పై ప్రశ్నలు మార్కులు, Part C aptitude study of law అరవై ప్రశ్నలు మార్కులు ఉంటాయి. పార్ట్ సిలో బేసిక్ లా ప్రిన్సిపుల్స్, భారత రాజ్యాంగానికి సంబంధించిన ప్రశ్నలు ఉంటాయి. తెలుగు, ఇంగ్లీష్ మాధ్యమాల్లో పరీక్ష ఉంటుంది. ఐదేళ్ల లా కోర్సు పరీక్ష రాసేవారికి ఇంటర్ స్థాయిలో, మూడేళ్ల లా కోర్సు పరీక్ష రాసేవారికి డిగ్రీ స్థాయిలో ప్రశ్నలు ఉంటాయి. పరీక్షలో ఎలాంటి నెగటివ్ మార్కులు ఉండవు. అభ్యర్థుల సౌలభ్యం కోసం మాక్ టెస్టులకు వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. పరీక్షలో కనీసం అర్హత మార్కులను ముప్పై ఐదు శాతం అంటే నలభై రెండు మార్కులుగా నిర్ణయించారు. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఎలాంటి కనీస అర్హత మార్కులు లేవు. పరీక్ష సమయం తొంభై నిమిషాలు. పీజీఎల్‌సెట్ పరీక్ష విధానం: మొత్తం నూట ఇరవై మార్కులకు రాత పరీక్ష నిర్వహిస్తారు. మొత్తం నూట ఇరవై ప్రశ్నలు ఉంటాయి. పరీక్ష సమయం తొంభై నిమిషాలు. పరీక్షలో మొత్తం రెండు సెక్షన్లు పార్ట్ ఏ, పార్ట్ బి ఉంటాయి. ఇందులో పార్ట్ ఏ నుంచి నలభై ప్రశ్నలు, పార్ట్ బి నుంచి ఎనభై ప్రశ్నలు ఇస్తారు. ఒక్కో ప్రశ్నకు ఒక మార్కు ఉంటుంది. ఇంగ్లీష్ మాధ్యమంలో మాత్రమే పరీక్ష ఉంటుంది. పరీక్షలో అర్హత మార్కులను ఇరవై ఐదు శాతంగా ముప్పై మార్కులు నిర్ణయించారు. ఎస్సీ, ఎస్టీలకు ఎలాంటి కనీస మార్కులు లేవు. ముఖ్యమైన తేదీలు: Notification వెల్లడి మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు.
ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు. ఐదు వందల రూపాయలు ఆలస్య రుసుముతో దరఖాస్తుకు చివరి తేదీ మే మూడు రెండు వేల ఇరవై నాలుగు. రూ. ఒక వెయ్యి ఆలస్య రుసుముతో దరఖాస్తుకు చివరి తేదీ మే పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. రూ. రెండు వేలు ఆలస్య రుసుముతో దరఖాస్తుకు చివరి తేదీ మే ఇరవై రెండు వేల ఇరవై నాలుగు. రూ. మూడు వేలు ఆలస్య రుసుముతో దరఖాస్తుకు చివరి తేదీ మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తుల సవరణకు అవకాశం మే ముప్పై రెండు వేల ఇరవై నాలుగు, జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. హాల్ టికెట్ల డౌన్లోడ్ జూన్ మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి. పీజీఈసెట్ పరీక్ష తేదీ మే తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు. పరీక్ష సమయం మ సున్నా రెండు ముప్పై గం స నాలుగు పాయింట్ సున్నా సున్నా గం వరకు.